ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర యానిమల్ ఫీవర్ ఎంతలా నడిచిందో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. కొన్ని రోజులు ఎక్కడ చూసినా ఈ సినిమా గురించి చర్చ ఉండసాగింది. అంతే మాదిరిగా ఇందులో సెకండ్ హీరోయిన్ గా నటించిన tripti dimri హవా కూడా కొనసాగుతుంది. ఈ బ్యూటీ యానిమల్లో కనిపించింది చిన్న పాత్రలో అయినా తన క్యూట్ ఎక్స్ప్రెషన్ తో, రొమాంటిక్ సీన్స్ తో చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. తాజాగా ఈ బ్యూటీకి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. టవల్ చాటున అందాలతో కుర్రాలకు పిచ్చెక్కిస్తుంది. రోజు రోజుకు తన ఇన్స్టాగ్రామ్ లో హాట్ ఫోటోస్ షేర్ చేస్తూ సోషల్ మీడియాలో ఫాలోవర్స్ సంఖ్య పెంచుకుంటుంది. ఆమెకి యానిమల్ సినిమా రిలీజ్ కు ముందు అంటే నవంబర్ చివరి వారంలో 6 లక్షల మంది ఫాలోవర్స్ ఉండగా ప్రస్తుతం ఆ సంఖ్య 50 లక్షలకు చేరింది. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఈ లెక్క రోజు రోజుకు అమాంతం ఎంతలా పెరుగుతూ వెళ్తుందని. ప్రస్తుతం ఈ అమ్మడు కార్తీక్ ఆర్యన్ హీరోగా నటిస్తున్న భూల్ భులయ్యా 3 సినిమాలో నటిస్తుంది. అందులో స్పెషల్ రోల్ నటిస్తున్నందుకు ఆమె కోటి రూపాయల రెమ్యునరేషన్ కూడా తీసుకుంటుందట. అయితే యానిమల్ సినిమాకు 40 లక్షలు మాత్రమే పారితోషికం కింద ఇచ్చారట మేకర్స్. అలాగే తెలుగులో కూడా అవకాశాలు వస్తున్నట్లు తెలుస్తుంది. రవితేజ, విజయ్ లాంటి హీరోలకు జంటగా నటించనుందని టాక్. త్వరలో అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది.